బీట్రూట్తో రెగ్యులర్గా కూరలు, ఫ్రైలు చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈసారి బీట్రూట్తో ఇలా హల్వా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ హల్వా చేసుకోవటానికి ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఈ beetroothalwa ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. Welcome to Vantalammi, నేను మోనికా. మీరు కనుక ఈ ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ beetroothalwa చేసుకోవటానికి ముందుగా మిక్సీ జార్లోకి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీట్రూట్ను వేసుకోవాలి. మనం ఏ కప్పుతో beetroot ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో ఒక అరకప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మొత్తాన్ని ఇలా స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ బీట్రూట్లో నుండి జ్యూస్ని మొత్తాన్ని కూడా ఇలా సపరేట్ చేసుకుని ఈ మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత దీనిలోకి ఒక 4 స్పూన్లు కార్న్ఫ్లోర్ను యాడ్ చేసుకోవాలి. కార్న్ఫ్లోర్ను యాడ్ చేసిన తర్వాత ఎక్కడ ఉండలు లేకుండా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కార్న్ఫ్లోర్ మొత్తం కూడా beetroot జ్యూస్లో కలిసిపోయేంత వరకు కూడా కలుపుకోవాలి. ఇలా ఇది పూర్తిగా కలిసిన తర్వాత దీనిలోకి ఒక అరకప్పు కన్నా కూడా ఒక 2 స్పూన్లు తక్కువగా పంచదారను తీసుకుని ఈ పంచదారను కూడా beetroot జ్యూస్లో వేసుకుని కలుపుకోవాలి. ఇంకొక అరకప్పు వాటర్ను యాడ్ చేసుకోవాలి. ఈ పంచదార మొత్తం కరిగేంత వరకు కూడా ఇలా కలుపుకోవాలి. వాటర్ వచ్చేసి టోటల్గా ఒక కప్పు తీసుకున్నాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో మనం ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న ఈ beetroot జ్యూస్ మొత్తాన్ని కూడా ప్యాన్లోకి వేసేసుకోవాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ చేసుకుంటూ ఉంటే ఒక 10 నిమిషాల్లోనే మనకు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. ఇలా దగ్గరగా కాస్త చిక్కపడిన తర్వాత ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి వేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఈ స్వీట్ మొత్తాన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని చేసుకోవాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత మరొక స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. టోటల్గా మనం ఒక 4 స్పూన్ల వరకు నెయ్యిని మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ హల్వా చేసుకోవటానికి కంటిన్యూస్గా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. అలాగే అంచుల వెంట పట్టున్న స్వీట్ని కూడా తీసుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర పడినప్పుడు దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకుని మరొకసారి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. యాలకుల పొడి యాడ్ చేసిన ఒక 2-3 నిమిషాల తర్వాత మరొక స్పూన్ నెయ్యిను యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. యాలకుల పొడి యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు ఇంకా బాదం పప్పు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వీటిని కూడా యాడ్ చేసుకుని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇలా స్టవ్ను లో ఫ్లేమ్లోనే ఉంచుకుని అంచుల వెంట కట్టిన దాన్ని కూడా తీసుకుంటూ ఇలా ప్యాన్ నుండి హల్వా సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం ఇలా కుక్ చేసుకుంటూనే ఉండాలి. అవసరమైతే మరొక స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా స్వీట్ ప్యాన్ నుండి సపరేట్ అయ్యేటప్పుడు ఒక ప్లేట్లో అడుగున ఇలా నెయ్యి అప్లై చేసుకుని స్వీట్ మొత్తాన్ని కూడా ఈ ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ స్వీట్ను ఒక గంట పాటు పక్కన పెట్టేసుకోవాలండి. చల్లారిన తర్వాత మనకిష్టమైన సైజులో షేప్లో కట్ చేసుకోవాలి. చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా ఉండే ఈ beetroot halwa recipe మీకు నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you for watching.